నిరంకుశ వైఖరిని
స్టార్ట్ చేశా. రాష్ట్రంలో మతోన్మాదులు రెచ్చిపోతున్నారు.
ఖండించండి, ఖండించండి.
వరుసగా దేవాలయాలు, చర్చిలపై వరుసగా దాడులు కొనసాగుతున్నాయి.
బీజేపీ నేతలపై పోలీసుల నిరంకుశ వైఖరి
విజయనగరం రామతీర్థంలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన రామాలయంలో కొంతమంది.
అరికట్టండి, అరికట్టండి అక్రమ అరెస్టులను అరికట్టండి, అరికట్టండి. బీజేపీ నేతలపై అక్రమ అరెస్టులను నశించాలి, నశించాలి. రాష్ట్ర ప్రభుత్వ నిరంకుశత వైఖరి నశించాలి, నశించాలి. రాష్ట్ర ప్రభుత్వం నిరంకుశ వైఖరి. ఖబర్దార్, ఖబర్దార్ రాష్ట్ర ప్రభుత్వ నాయకులారా, ఖబర్దార్, ఖబర్దార్ రాష్ట్ర ప్రభుత్వ నాయకులారా, ఖబర్దార్, ఖబర్దార్ రాష్ట్ర ప్రభుత్వ నాయకులారా, ఖండించండి, ఖండించండి రామతీర్థంలో బీజేపీ నేతల అరెస్టులను ఖండించండి, ఖండించండి. రామతీర్థంలో బీజేపీ నేతల అరెస్టులను ఖండించండి, ఖండించండి. బీజేపీ నాయకులపై పోలీసుల నిరంకుశ వైఖరి ఖండించండి, ఖండించండి. రామతీర్థంలో బీజేపీ నాయకులపై పోలీసుల నిరంకుశ వైఖరి నశించాలి, నశించాలి. రామతీర్థంలో బీజేపీ వైఖరి. రామ
సమానంగా గౌరవించే లౌకికవాద దేశం అయినప్పటికీ ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లౌకికవాదం లేదు, ప్రజాస్వామ్యం లేదు, ప్రజలకు రక్షణ లేదు, ఆలయాలకు భద్రత లేదు, ఆలయాలలో ఉన్న దేవుళ్లకు కూడా రక్షణ లేని పరిస్థితి ఈ రాష్ట్రంలో నెలకొని ఉంది. జగన్ సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత పంతొమ్మిది నెలల్లో ఈ రోజుటి ప్రకాశం జిల్లాలో సంఘటనతో పాటు నూట ముప్పై ఆలయాలలో హిందూ విగ్రహాల ధ్వంసం ధ్వంసానికి పాల్పడ్డారంటే అసలు మనం మతరాజ్యంలో ఉన్నామా, ప్రజాస్వామ్య రాష్ట్రంలో ఉన్నామా అర్థం చేసుకోవాలని పరిస్థితిలో మనం ఉన్నాం. రామతీర్థం భద్రాచలంతో సమానమైన దేవస్థానం, నాలుగు వందల సంవత్సరాల క్రితం నిర్మింపబడిన దేవస్థానం. రామతీర్థంలో కోదండరాముని శిరస్సును నరికేస్తే కేసుకు లోపలికి అనుమతులు ఇచ్చారు. హిందూ ధర్మ భారతీయ జనతా పార్టీ నేత ఈరోజు బయలుదేరితే అరెస్టు పడేసి నేతలందరినీ గృహ ప్రజాస్వామ్యం అని చెప్పి రాష్ట్రంలో జరుగుతుంది. రావణాసుర పాలన అంతమొందించేందుకు తిరుగుబాటు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి నిరసన తెలియజేస్తూ ఉన్నాం. ప్రజా రాష్ట్రం హిందూ ధర్మం మీద అంటే ఈ భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్లో మీద నిరసిస్తూ వ్యాప్తంగా బీజేపీ నేత కార్యకర్త నిరసన తెలియజేస్తూ ఉన్నాం. గృహ నిరసన తెలియజేస్తూ రామతీర్థం ఆలయాలు కానీ నూట ముప్పై ఆరు ఎవరైతే ఈ పని చేసారో అరెస్టు చేసేంత వరకు భారతీయ గడప తొక్కి హిందూ ధర్మాన్ని రక్షించుకునేందుకు చెప్పి ఇచ్చి వచ్చిన ఈ పోలీస్ అర్ధాంతరంగా థర్టీ ఎయిట్ చేసి బీజేపీ కార్యకర్తలను అరెస్టు
పేరు భారతీయ జిల్లా కార్యదర్శిగా వ్యవహరిస్తున్నాను. ఆంధ్రప్రదేశ్లో నూతన ముఖ్యమంత్రిగా మోహన్ రెడ్డి గారు బాధ్యతలు చేపట్టిన తర్వాత మతాల వారిని సమానంగా చూస్తూ దేవుడు రక్షించిన అధికారం ఇదే విధంగా ఒక మితం ఒక మతం మీదే ఏక దాడులు చేస్తూ ఈ రోజుకు సుమారు పద్దెనిమిది నెలలు గడుస్తుంటే నూట ముప్పై ఆలయాల్లో దాడులు చేసి హిందువులకు ఎన్ని రకాలైతే దేవుళ్ళు ఉంటారో, రాముడైతేమి, హనుమంతుడైతేమి, సీతమ్మ తల్లి అయితేమి, వెంకటేశ్వర స్వామి అయితేమి, ఎంతమంది దేవుళ్ళు ఉంటారో వరుస పెట్టి అన్ని రకాల ఏ పేరు గల దేవుణ్ణి వదలకుండా ప్రతి దేవుడి మీద దాడి చేపిస్తూ నూట ముప్పై ఆలయాల్లో దాడులు జరిగితే ఈరోజు సిబిఐ ఎంక్వైరీ అంటారు, సిబిఐ ఇంకొక ఎంక్వైరీ అంటారు, సిట్ ఎంక్వైరీ అంటారు. కేవలం ఉద్రేకతతో అంతర్వేదిలో ఎవరో కుర్రకారు వాళ్ళు అను నాలుగు రాళ్లు చర్చి మీద వేస్తే ఏ సంబంధం లేని బీజేపీ నాయకులను, హిందూ మతస్థులను, హిందూ గురువులను అరెస్టు చేసిన నువ్వు నూట ముప్పై దేవాలయాల మీద దాడులు చేస్తుంటే ఇప్పటి వరకు నువ్వు ఒక్కరిని అరెస్టు చేయలేదంటే ఈ ఆంధ్రప్రదేశ్లో చట్టం బతుకుందా, రాజ్యాంగం ఉందా, లేకపోతే రాజారెడ్డి రాజ్యాంగం నడుస్తుందా అని భారతీయ జనతా పార్టీగా మేము ప్రశ్నిస్తున్నాం. ఓ ముఖ్యమంత్రి గారు, ఇకనైనా కళ్ళు తెరవండి. హిందూ దేవాలయాలపై దాడులు చేస్తున్నది ఎవరో మీకు తెలవకపోతే ఇప్పుడు దాకా మీకు ఎందుకు మీరు ఎందుకు అరెస్ట్ చేయలేదు? తెలిసి తెలవకపోతే ఇప్పుడు దాకా మీరు ఎందుకు ఎంక్వైరీ లేదు? ఏదో చిన్న పొరపాటు జరిగితే ఎప్పుడో జరిగిన కేసులపై ఇప్పుడు అరెస్ట్ చేసే మీరు హిందూ దేవాలయాలపై రక్షణ లేకుండా ఏకదాటిగా దాడులు జరుగుతుంటే దాడులు మీరే చేపిస్తున్నారా? మీ మీకు తెలిసి చేస్తున్నారా? తెలిసి చేయకపోతే, మీరు చేపించకపోతే ఇప్పుడు దాకా నూట ముప్పై ఆలయాల్లో ఎన్ని దాడులు జరిగినా ఒక్క నేరస్తుని కూడా మీరు అరెస్ట్ చేయలేదంటే దీనికి కారణం ఏందో మీరే చెప్పాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ, రాబోయే రోజుల్లో రాబోయే రోజుల్లో ఒక్క హిందూ దేవాలయం మీద కానీ, ఒక్క హిందూ దేవుడి మీద కానీ, ఒక్క హిందూ దేవత మీద కానీ దాడి జరిగితే భారతీయ జనతా పార్టీ కార్యకర్త అయితేమి, భారతీయ జనతా పార్టీ అన్ని క్షేత్ర కార్యకర్తలు సైనికుల్లా తయారయ్యి నిన్ను గద్దె దింపేదాకా నిద్రపోకుండా, హిందూ ఎవరైతే దాడులు చేస్తున్నారో వాళ్ళు పట్టుకునేదాకా నిద్రపోకుండా పోరాటాలు చేస్తామని హెచ్చరిస్తున్నాం.